Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీ వాళ్ళు పాస్పోర్ట్ జారీలో మనం ఫోటోలు ఏవైతే సబ్మిట్ చేస్తామో పాస్పోర్ట్ రెన్యువల్ కానీ కొత్త పాస్పోర్ట్ కానీ వాటికి సంబంధించిన కొత్త నియమ నిబంధనలు అయితే కనుక వాళ్ళు విడుదల చేయడం జరిగింది. సో దాని ప్రకారమే ఫోటోలు అయితే కనుక ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఫోటోలు సబ్మిట్ చేస్తున్నప్పుడు ఆ ఫోటోల్లో సరైనటువంటి క్వాలిటీ అయితే కనుక ఉండట్లేదు, క్లారిటీ ఉండట్లేదు, కొన్ని బ్లర్ ఉంటున్నాయి, కొంతమంది పైకి చూస్తుంటారు, కొంతమంది కిందకు చూస్తుంటారు, కొంతమంది నేరుగా చూడరు, అలాగే కొంతమంది కళ్ళల్లో రెడ్ చుక్కలు ఉంటాయి, కొంతమందికి లైటింగ్ అనేది పడుతూ ఉంటుంది, అలాగే బ్యాక్గ్రౌండ్లో రకరకాల కలర్స్ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా గుర్తు ఉండకూడదు, వాటిని సరిచేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీగా బ్యాక్గ్రౌండ్లో మనకి వైట్ కలర్ ఉండాలి, అలాగే స్ట్రైట్గా మనం కెమెరాని చూస్తున్నట్లు ఫోటో అయితే కనుక ఉండాలి, అలాగే కంట్లో ఎర్ర చుక్కలు అయితే కనుక ఉండకూడదు, మన పైన ఎలాంటి నీడ కానీ పడుతూ ఉండకూడదు, అలాగే మన ఫేస్ కూడా చాలా క్లియర్గా ఉండాలి, అందులోని ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మొహం అయితే కనుక కనిపిస్తూ ఉండాలి, ఇంకా ఇరవై ఐదు శాతం మాత్రమే భుజాలు ఇవి కవర్ అయ్యేట్టుగా ఉండాలి. సో ఇలాగ చాలా నిబంధనలు ఏదైనా తీసుకొచ్చారు. సో వాటికి అనుగుణంగానే మనం ఫోటోలు ఏదైనా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది చాలా లిస్ట్ అయితే చెప్పినారు. కానీ నా సలహా అయితే ఏంటంటే, కువైట్లో మనం పాస్పోర్ట్ రెన్యువల్ కానీ లేదంటే కొత్త పాస్పోర్ట్ కానీ వెళ్ళినప్పుడు మనకి ఏవైతే బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళే ఫోటో తీసుకుంటారు. సో అప్పుడు ఎలాంటి టెన్షన్ లేదు. మనం బయట తీసుకుని వెళ్ళినట్లయితే వాళ్ళు కరెక్ట్గా తీయచ్చు, తీయకపోవచ్చు. కాబట్టి మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అక్కడే మీరు ఫోటో తీసుకున్నట్లయితే మీరు దానికి అనుగుణంగానే వాళ్ళు ఫోటోలు అయితే తీస్తారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఆఫీస్లోనే ఫోటో సెంటర్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఇంకా వాళ్ళకి రూల్స్ తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళు క్లియర్గా తీస్తారు. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. మీరు ఏమో ఎలా తీయాలో ఏమో అని చెప్పేసి మీరు బయట ఫోటో స్టూడియోలకి వెళ్ళి కంగారు పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మన కువైట్లో నాలుగు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. జిలిబాల్ షువేక్, ఫహీల్, kuwait city, అలాగే జహరా. వీటిలో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మనకి ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో ఆల్రెడీ వాళ్ళే ఫోటోలు తీసుకుంటారు. స్టూడియో కూడా అందులోనే ఉంటుంది, కెమెరామెన్ ఉంటాడు. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటికి అనుగుణంగానే వాళ్ళు ఫోటోలు ఎదురుగా తీస్తారు. కాబట్టి ఆ విధంగా చేసుకోవడం మంచిదని చెప్పేసి నా యొక్క సలహా. కువైట్లో గృహ కార్మికుల వీసాలని అక్రమంగా జారీ చేస్తున్నటువంటి ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఆ ఆరుగురిలో ముగ్గురు వ్యక్తులు వచ్చి కువైట్కి సంబంధించిన పౌరులు కాగా ఇద్దరు వచ్చి ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు, ఒకరు వచ్చి సిరియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. ఈ ఆరుగురు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని అయితే కనుక వాళ్ళు నిర్వర్తించడం జరుగుతుంది. కొంతమంది వచ్చి మెయిన్ వర్క్ అనేటువంటిది కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయిన్ వర్క్ చూసుకోవడం, అలాగే యజమానులుగా ఉంటారు. అలాగే ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు, సిరియన్ దేశానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఒక్కొక్కరు ఒకటి, ఒకరు అకౌంట్స్ చూసుకోవడం, ఒకరు వచ్చి డా డూప్లికేట్ డాక్యుమెంట్స్ని క్రియేట్ చేయడం, ఇంకొకరు వచ్చి ఆఫీస్కి వెళ్ళి పని చేసుకుని రావడం, ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని అయితే నిర్వహించడం జరుగుతుంది. సో వీళ్ళు ఆరుగురు కూడా కలిపి ఒక ఇరవై ఎనిమిది కంపెనీల ద్వారా సుమారుగా మూడు వందల ఎనభై రెండు మందికి వీసాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఆ కంపెనీలు అన్నింటికి ఉన్నటువంటి లైసెన్సులు కూడా రద్దు చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. ఆ కంపెనీలకు సంబంధించిన పేర్లు కొన్నింటిని అయితే వాళ్ళు విడుదల చేశారు. ఆ పేర్లు నేను ఫేస్బుక్లో నేను ఒక పోస్ట్ అయితే పెట్టినాను, అందులో క్లియర్గా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఎందుకంటే చాలా ఎక్కువ పేర్లు మనం చదవాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మీకు నేను ఫేస్బుక్లో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను, అక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. అందులో నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి మీకు నేను పోస్ట్ చేశాను కాబట్టి ఈజీగా చూసుకోవచ్చు. సో ఆ కంపెనీల ద్వారా ఎవరైనా వీసాలు తీసుకొని వచ్చినంటే, అంటే ఈ గృహ కార్మికులు నియమించేటువంటి కార్యాలయాలు అన్నమాట ఇవి. సో వాటి ద్వారా ఎవరైనా వీసాలు తీసుకొని కనుక వచ్చినట్లయితే వాళ్ళు ఇంక క్యాన్సిల్ అయిపోయినట్టే లెక్క, ఎందుకంటే కంపెనీ లైసెన్స్లే క్యాన్సిల్ చేసేస్తున్నారు కాబట్టి దాని ద్వారా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది బహుశా. సో ఏదైనప్పటికీ ఇరవై ఎనిమిది కంపెనీల ద్వారా మూడు వందల ఎనభై రెండు మందికి సంబంధించినటువంటి వీసాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కూడా ఒక్కొక్క వీసాకి ఎనిమిది వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల వరకు తీసుకుంటున్నట్లు వాళ్ళు తెలియజేశారు. అలాగే పిఐఎం ఆఫీస్లో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగస్తులకి రెండు వందల నుంచి రెండు వందల యాభై దినాల వరకు లంచమైనటువంటి చెల్లించి వీరి పేర్లని డేటాలో అంటే ఆ సిస్టంలో ఎక్కించినట్లు కూడా వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఆ ముఠాని అయితే అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో భద్రతా అధికారిగా నటిస్తూ పలు నేరాలకి పాల్పడినటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడిని హవలి గవర్నరేట్లో అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే kuwait పోలీస్ వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు ఏవైతే ఉంటాయో ఆ డ్రెస్సులను ధరించి పౌరులు అలాగే ప్రవాసీలను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని షాపుల్లో కూడా ఇతను దొంగతనం ఇతని చేశాడు. సో గవర్నమెంట్ ఏం చేసిందంటే అరెస్ట్ వారెంట్ తీసుకుని ఇతని ఇంట్లో సోదా చేసినప్పుడు ఆ ఇంట్లో పోలీసు వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు, రకరకాల యూనిఫామ్ దుస్తులు ఉన్నాయి, అలాగే బ్యాడ్జులు, వీటితో పాటుగా తుపాకీలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తుపాకీలు వాడేటువంటి బుల్లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే దొంగలించినటువంటి కొన్ని వస్తువులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. గతంలో ఇతను కొన్ని షాపుల్లో దొంగతనం చేసినట్లు వాటిని కూడా ఒప్పుకున్నాడు. సో ఇతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు ఇతనికి రెఫర్ చేశారు. చూడండి, ఇతను ఈ గతంలో ఎన్ని ఎన్ని దొంగతనాలకు పాల్పడి ఉంటాడు. సేమ్ kuwait పౌరుడే, మళ్ళీ పోలీసు వాళ్ళు డ్రెస్ వేసుకోవడం ఎవరైనా ఇంకా నమ్మేస్తారు, పోలీస్ డ్రెస్ వేసుకుని kuwait వాళ్ళు కాబట్టి ఈజీగా నమ్ముతారు. దాంతో బెదిరించడం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు లేదంటే విలువైన వస్తువులు లాక్కోవడం, ఈ విధంగా దొంగతనాలకి పాల్పడుతున్నట్లు వాళ్ళు గుర్తించారు. కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. ఎవరైతే నిబంధనలు అతిక్రమించుంటారో, అంటే ఎవరైతే సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకుండా ఉంటారో వారిపైన చర్యలు కనుక తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఇప్పటి వరకు సుమారుగా వీళ్ళు ఆరు వందలకు పైగా వాణిజ్య సంస్థల్ని క్లోజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పలు ఉల్లంఘనలకు సంబంధించినటువంటి నోటీసులు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ముందస్తు హెచ్చరికలు కూడా వాళ్ళకి జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ సిబ్బంది వాళ్ళు, కువైట్కి సంబంధించినటువంటి బల్దియా వాళ్ళు కావచ్చు, మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్, అలాగే పిఎం, వీరందరి యొక్క సహకారంతో తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో ఈ ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎవరైతే పాటించకుండా ఉంటారో వాళ్ళే కాకుండా అదే సమయంలో ఎవరైనా నివాస కార్మిక చట్టాన్ని ఉల్లంఘించింటే వారిని కూడా అదుపులోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా తనిఖీలు ఏదైనా ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫిర్దౌస్ ప్రాంతంలో ఇద్దరు వ్యక్తుల మధ్య చెలరేగినటువంటి గొడవ ఒక వ్యక్తి ప్రాణం తీసింది. కువైట్కి సంబంధించినటువంటి ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్న పౌరుణ్ణి సౌదీ అరేబియాకి సంబంధించిన పౌరుడు కారుతోటి గుద్ది చంపడం జరిగింది. ఈ సమాచారం అందుకున్నటువంటి పారామెడికల్ సిబ్బంది అక్కడ చేరుకొని చూడంగా అప్పటికే ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. దాని తర్వాత బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. ప్రస్తుతానికి ఆ సౌదీకి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతని అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. దీనిపైన దర్యాప్తు అతనికి కొనసాగుతుంది. ఇదిలా ఉండగా కువైట్లోని ఈ బ్నిద్దల్గర్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో నిర్మాణంలో ఉన్నటువంటి తొమ్మిది అంతస్తుల భవనం పైనుంచి నలభై సంవత్సరాల వయసులో ఒక ఈజిప్ట్ కార్మికుడి కింద పడిపోయాడు. ఈ ఘటనలో ఆ వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అహ్మదీ గవర్నరేట్లోని అల్ రికా ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ వీధి వర్తకులు ఎవరైతే ఉంటారో వారిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా ఐదు ఫుడ్ ట్రక్కుల్ని వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే పదకొండు వైలేషన్స్ అంటే పదకొండు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని జిలిబాల్ షువేక్ కావచ్చు, అహ్మదీ గవర్నరేట్ కావచ్చు, ఇలాంటి చోట్ల ఎక్కువగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది కువైట్లోని జిలిబాల్ షువేక్ ప్రాంతం, ఈ ప్రాంతంలో అయితే విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అలాగే కైతాన్ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు అహ్మదీ గవర్నరేట్లో కూడా వీధి వర్తకులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే కొనసాగించారు. మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. కువైట్లో చాలామంది ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడి ఈ బెట్టింగ్లకి ఇలాంటి వాటికి కనుక బానిసలు అవుతున్నారు. అలాగే ఈ మట్కాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా బానిస అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచిది కాదు, ఎందుకంటే అవి జీవితాలనే నాశనం చేస్తాయి. అందుకు ఉదాహరణగానే మీకు నేను ఒక వీడియో కనుక చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఇండియాలో ఉంటాడు, పూర్తి పేరు చెప్పడు, అడ్రస్ చెప్పడు, కానీ వీడియోలు అయితే కనుక పెడుతూ ఉంటాడు. మీరు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు నేను నెంబర్ అయితే కనుక చెప్తాను, తప్పనిసరిగా ఇది మీకు తగులుతుంది, మంచి డబ్బులు అయితే కనుక మీకు వస్తుంది, నేను దానికి పూచి గ్యారంటీ అని ఇలాగ రకరకాల మాటలు అయితే కనుక చెప్తాడు. సరే అని చెప్పేసి మనం దానికి ఓకే అంటే ముందుగా డబ్బులు వేయమని చెప్తాడు. అది వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి ఫస్ట్ హై రేంజ్ నుంచి తక్కువ రేంజ్కి అయితే వస్తాడు. కానీ మొత్తం ఏంటంటే డబ్బులు అయితే మాత్రం కంపల్సరీగా తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆ నెంబరు రాదు, ఆ మనిషి ఫోను లిఫ్ట్ చేయడు. కానీ వేరే నెంబర్ అంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తాడు, కానీ సరైన రెస్పాన్స్ అయితే కనుక ఉండదు.
ఆ విధంగా అతను మోసం చేయడం జరుగుతుంది. ఆ విధంగా చాలామంది ఇతనికి మోసం చేస్తారు. మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇతనికి వా ఫోన్పే ద్వారా డబ్బులు ఇతనికి పే చేసిండారు, అది కూడా అధిక మొత్తంలోనే పే చేసిండారు. కానీ ఎలాంటి ఫలితం ఇతనికి లేదు. సో అతను రెస్పాన్స్ కూడా ఇవ్వడు అనమాట. ఆ డబ్బులు తీసుకున్నంత వరకు మాత్రమే అతను కాంటాక్ట్లో ఉంటాడు, దాని తర్వాత కాంటాక్ట్లోకి రాడు. సో ఈ విధంగా కువైట్లో కూడా నేను ఇది ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ విధంగా చాలామంది ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, అలాగే టిక్టాక్లో కానీ మీకు పలానా నెంబర్ మీకు కంపల్సరీగా తగులుతుంది, ఈ నెంబర్ రాసుకోండి, మీకు ఇది కావాలనుకుంటే, మీకు మంచి నెంబర్ కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి, లేదా డబ్బులు ఇవ్వండి, ఇలాంటి డిమాండ్ చేస్తూ ఉంటారు. సో వాటిని నమ్మి చాలామంది రాస్తూ ఉంటారు, మొత్తం డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. సో ఇది పక్కన పెడదాం. అలా నమ్మకపోయినా సరే చాలామంది ఈ మట్కాలకి అలవాటు పడి సంపాదించిన డబ్బులు మొత్తం అక్కడ పోగొట్టుకుంటూ ఉంటారు. ఇదైతే కనుక ఒక వ్యసనంలాగానే మనం చెప్పుకోవాలి. దుర్వ్యసనాల్లో ఇది కూడా ఒకటి, జీవితాలు నాశనం అయిపోవడానికి ఇది కూడా ఒకటి. ఇప్పుడు ఒక పది మంది లేదంటే వంద మంది వెయ్యి మంది రాస్తే అందులో ఒకరికే ఇద్దరికే తగులుతుంది అంతే, అందరికీ రాదు కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? వచ్చినాడేమో అబ్బా నాకు వచ్చింది హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి ఫీల్ అవుతాడు. కానీ రాని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఒకవేళ అతనికి కూడా వచ్చి ఉంటుంది, ఎప్పుడు గతంలో ఎప్పుడో ఒక కొంత అమౌంట్ వచ్చి ఉంటుంది, కానీ దాని తర్వాత మళ్ళీ వస్తుందని చెప్పేసి కడుతూనే ఉంటాడు. కానీ ఇతను చివరికి మళ్ళీ ఎంతో కొంత వస్తుంది, కానీ ఆ వచ్చే సమయానికి ఇతను కట్టిన డబ్బులు దానికి రెండు మూడు రెట్లు ఇంకా ఎక్కువ కట్టింటాడు. గతంలో ఇతను వంద రూపాయలు కట్టింటే ఇప్పుడు పది రూపాయలు వచ్చి ఉంటుంది, అంటే తొంభై రూపాయలు లాసే కదా. కానీ నాకు పది వచ్చింది కదా అని ఆనందపడతాడు, కానీ తొంభై రూపాయలు పోయిందని గురించి బాధపడ్డు. సో ఆ విధంగా ఇది ఒక వ్యసనం లాగా అయిపోయింది. సో దయచేసి ఈ మట్కాల జోలికి ఇతనికి వెళ్ళకండి. చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇక్కడ సంపాదించిన డబ్బులు ఇక్కడ పోగొట్టుకొని ఇంటికి ఉట్టి చేతులతో వెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఎవరో వెయ్యిలో ఒకరిద్దరికి మాత్రమే తగులుతుంది కదా, అందరికీ తగలదు కదా అది. సో వాటిని నమ్ముకోకండి, మీ కష్టాన్ని మాత్రమే మీరు నమ్ముకోండి. ఈజీ మనీకి ఎప్పుడు కానీ అలవాటు పడకండి. ఈ ప్యాకెట్లను కానీ, ఈ అలాగే ఇలాంటి జూదాలు ఏదైనా సరే కావచ్చు, ఈ మట్కాలు ఇలాంటివి ఉంటాయి, లాటరీలు, ఇవి వీటిని నమ్ముకోకండి. అది వస్తే మీ అదృష్టం, లేదంటే లేదు. కానీ దానికి మీరు బానిస అయితే మాత్రం జీవితమే మనం బానిస బతుకులాగా అయిపోతుంది, మన జీవితం దేనికి పనికి రాకుండా అయిపోతుంది. కాబట్టి మట్కాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అందులోనూ ముఖ్యంగా బయట వాళ్ళు ఎవరైనా మీకు మంచి నెంబర్ చెప్తాను, ఈ నెంబర్కి ఇంత డబ్బులు అని చెప్పేసి అంటే మాత్రం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే అతను చెప్పేటువంటి నెంబర్కి డబ్బులు ఇచ్చేడుగా ఉంటే, అది తగిలేడుగా ఉంటే మీకెందుకు ఇవ్వాలి? అతను అతనే రాసుకోవచ్చు కదా, అతనే కోటీశ్వరుడు అవ్వచ్చు కదా. అతనికే దిక్కు లేక మన దగ్గర డబ్బులు తీసుకొని అతను చెప్తున్నాడు అనేసి అంటే ఊహించండి ఒకసారి, అతను మీకు ఎందుకు చెప్పాలి? అతను నిజంగానే ఆ నెంబర్కి డబ్బులు వచ్చేట్టుగా ఉంటే ఒక పది ఇరవై నెంబర్లు అతనే పెట్టుకుని అతనే రాసుకొని అతనే డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. మనకెందుకు ఇవ్వాలి? మన దగ్గర నుంచి ఐదులు పదులు ఎందుకు అడుక్కోవడం? సింపుల్ లాజిక్ ఆలోచించండి. కాబట్టి ఇలాగా ఎవరైనా బయట మీకు నెంబర్లు ఇచ్చి దీనికి రాయండి మీకు తప్పనిసరిగా తగులుతుందని అంటే మాత్రం అస్సలు ఇవ్వకండి. చే మీరు అనవసరంగా డబ్బులు అయితే కనుక పోగొట్టుకుంటారు.
సో నాకు ఈ మట్కాలు అయితే కనుక పెద్దగా అనుభవం అయితే కనుక లేదు, నేను ఎప్పుడు రాయలేదు, ఇందులో దిగలేదు. కానీ కొంతమంది ద్వారా నేను తెలుసుకున్నటువంటి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి దయచేసి వీటి జోలికి మాత్రం వెళ్ళకండి. ఈటీవీ ఈటీవీ గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం అయితే కనుక లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఈటీవీ అంటూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. ఈటీవీ మన టీవీ లాగా తయారైంది. సో ఈటీవీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభించింది ఎప్పుడు మీకు అందరికీ గుర్తుంది కదా, ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించారు. ముప్పై వసంతం అయితే కనుక ఇవాళ జరుపుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వేడుకలు కూడా వాళ్ళు నిర్వహించుకున్నారు. సో ఏదైనప్పటికీ ఈటీవీకి మనకు ఈటీవీకి మనం అయితే కనుక శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలకు వాళ్ళు సేవలు అయితే కనుక అందిస్తున్నారు. అది వినోదపరమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, విజ్ఞానమైనటువంటి విజ్ఞానపరితమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, అవి చాలా రకాలుగా ప్రజల్ని ప్ర మొదట వార్తాపత్రిక ఉండేది, దాని తర్వాత ఈటీవీని తీసుకొచ్చారు. సో ఈటీవీ తీసుకొచ్చిన తర్వాత చాలా రకాలైన ప్రోగ్రాంలు అయితే వాళ్ళు నిర్వహించడం జరిగింది, ఇప్పటికీ నిర్వహిస్తూనే ఉన్నారు. సో అది ఎంతైనా సరే మనం గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన తెలుగులో ప్రారంభమైనటువంటి న్యూస్ టీవీ ఛానల్స్లో ఈ విధంగా పాపులర్ అయినటువంటి ఛానల్ ఇంకొకటి లేదు. ఎందుకంటే వీళ్ళు ఒకే స్థాయిలో వెళ్ళడం జరుగుతుంది. ఏదో కొద్దిగా ఒక ప్రోగ్రామ్ హిట్ అవ్వగానే పైకి వెళ్ళిపోవడం, లేదంటే మళ్ళీ ఒకటి డల్ అవ్వగానే కిందకి వెళ్ళిపోవడం, అలా కాకుండా ఎంత హిట్ వచ్చినా ఎంత ప్రోగ్రాం ఇదైనా సరే వాళ్ళు ఒకే రేంజ్లో వెళ్ళడం జరుగుతుంది. సో అందుకే వాళ్ళు ఈరోజు ఈటీవీ అయినటువంటిది ఒక ఉన్నత స్థాయిలో అయితే కనుక ఉండాలి. సో ఏదైనప్పటికీ ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈటీవీకి మనం శుభాకాంక్షలు అయితే తెలియజేద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి విస్తారంగా వర్షాలు అయితే కనుక పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని మెదక్ మరియు కామారెడ్డిలో భారీ వర్షాలు అయితే కనుక పడ్డాయి. సో అది ఎంత భారీగా అంటే వాగులు, వంకలు, ఊర్లన్నీ కూడా ఏకమయ్యే అంతటి వర్షం అయితే కనుక పడింది. అత్యధికంగా నలభై రెండు సెంటీమీటర్ల ఉష్ణ వర్షపాతం అయితే కనుక నమోదైంది అత్యధికంగా. సో అంటే ఊహించుకోండి ఒకసారి, నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే ఎలా ఉంటుందో. మొత్తం అంతా కూడా నిండిపోయి ఊర్లో కూడా వీధులు, వాగులు, వంకలు అన్నీ ఏకమైపోయాయి. ఈ కామారెడ్డి అలాగే మెదక్ భారీగా వర్షాలు అయితే కనుక పడ్డాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు, గత నాలుగు నెలలుగా పని అయితే కనుక లేదని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి పని కనుక్కున్నట్లయితే అది డ్రైవర్ పనికి తప్ప ఇంక వేరే ఏ పనైనా సరే, ఉదాహరణకి ఆఫీస్ బాయ్ పని కావచ్చు, అలాగే సేల్స్ మ్యాన్ పని కావచ్చు, సూపర్వైజర్ పని కావచ్చు, ఇలా ఏదైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఆరు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదున్నర ఎనిమిది వందల అరవై ఒక పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడున్నర ఆరు వందల యాభై నాలుగు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
K Health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.